హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ పుల్ల పుల్లని మామిడికాయతో రోటి పచ్చడి చూడబోతున్నామండి. అన్నంలోకి, దోశల్లోకి ఎలా తిన్నా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. మరి చూసేద్దామా, ఇంకెందుకు ఆలస్యం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల నూపప్పు నూనె వేసుకున్నానండి. అలాగే దీంట్లో మూడు స్పూన్స్ దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని లో ఫ్లేమ్ మీద just two to three minutes fry చేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు వేగడంలో కొంచెం టైం తీసుకుంటాయి, అందుకే ఇలా లైన్గా చెప్తున్నాను. అలాగే అర స్పూన్ మెంతులు తీసుకోవాలి, త్రీ స్పూన్స్ నువ్వుపప్పు తీసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే మీకు మాడకుండా ఉంటాయి, లేదంటే వేటికవి విడివిడిగా కూడా వేయించుకోవచ్చు. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర అనేది స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకున్నా సరే ఆ వేడికి మగ్గిపోతుందండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. మనం చాలా వాటితో రోటి పచ్చళ్ళు చేసుకుంటాం. మరి ఈ సమ్మర్లో పుల్ల పుల్లని మామిడికాయతో, అది కూడా నూపప్పు కాంబినేషన్లో ఇలా రోటి పచ్చడి చేసుకుంటే మీకు చాలా బాగుంటుందండి. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక నాలుగైదు పచ్చిమిరపకాయలు దట్టించండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకుంటే ఇలా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా వద్దండి, ఎలాగో మనం మామిడికాయ ముక్కలు వేస్తాము, అవి ఇట్టే నలిగిపోతాయి. అందుకే ఇలా కచ్చా పచ్చగా ఉంటే కనుక ఈ పచ్చడి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు అంటే ఒక నిండు కప్పు మామిడికాయ ముక్కలు వేసుకుని ఒక స్పూన్ ఉప్పు వేసుకుని ఇంకొకసారి మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడి అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా, మరీ మెత్తగా అయిపోలేదు, అలాగా మరీ ముక్కలు ముక్కలుగా కూడా లేదు. ఇలా మిక్సీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఇంకొక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అది కూడా నేను నూపప్పు నూనె వేసుకున్నానండి, రుచి చాలా బాగుంటుంది. దీంట్లో అర స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు కూడా వేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఎప్పుడైనా పుల్ల పుల్లటి పదార్థాలు మనం తిన్నప్పుడు ఇంగు వేసుకుంటే యమా టేస్ట్ బాగుంటుందండి. దాంట్లో కొంచెం పసుపు వేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆ మామిడికాయ పచ్చడిని కూడా వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే అది నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, పర్వాలేదు. ఆ నూనె తాలింపు అనేది ఈ పచ్చడి మొత్తానికి పట్టాలి అంతే, ఇంకా ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదండి. మన మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి మీరు చేసుకుని వేడి వేడి అన్నంలో కానీ లేదంటే దోశల్లో కానీ నంచుకుని తింటే భలేగా ఉందండి. టేస్ట్ బాగా కుదిరింది, కొలతలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. మరి మీకు నచ్చిందండి నా రెసిపీ? మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Manandhari Vanta. Thank you.